Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని విద్యార్థులు తమ అకాడమిక్ పరీక్షల తేదీలను వాయిదా వేయాలని కోరుతూ తీవ్ర స్థాయిలో ఆందోళన చేపట్టారు. నెట్, సెట్ వంటి కీలక ఉద్యోగ అర్హత పరీక్షలు, అలాగే స్థానిక సర్పంచ్ ఎన్నికల తేదీలు యూనివర్సిటీ పరీక్షలతో ఒకేసారి క్లాష్ అవుతున్న నేపథ్యంలో ఈ వాయిదా వినతిని యూనివర్సిటీ అధికారులకు సమర్పించారు.
We want We want We want వాయిదా వేయాలి సెమిస్టర్. విద్యార్థులతో చెలగాటమా? ఓటు హక్కును కాలరాస్తున్న ఎస్యు యాజమాన్యం. ఓటు హక్కును కాలరాస్తున్న యాజమాన్యం. శాతవాహన విద్యార్థుల ఓటు హక్కును కాలరాస్తున్న యాజమాన్యం. పోరాడదాం, పరీక్షలు వాయిదా వేసేంత వరకు శాతవాహన విద్యార్థులతో చెలగాటమా? శాతవాహన విద్యార్థులతో చెలగాటమా? We want. రమ్మంటారా లోపలికి? రమ్మంటారా లోపలికి? వస్తారా మీరు బయటకి? వస్తారా మీరు బయటకి? పోరాడదాం, పరీక్షలు వాయిదా వేసేంత వరకు పోరాడదాం, పరీక్షలు వాయిదా వేసేంత వరకు. శాతవాహన విద్యార్థులతో చెలగాటమా? శాతవాహన విద్యార్థులతో చెలగాటమా?
ఇదెక్కడి కదా, ఇదెక్కడి కదా? కాలేజీలో అందరం కొట్టుకుంటలేం, గ్రౌండ్లలో అందరం కొట్టుకుంటలేం, అందరం కలిసి కూర్చున్నాం, అందరం పడుతున్నాం. కాబట్టి అందరు యూనియన్గా ఒక ఒక రకంగా ఉండాలి అని చెప్పి నాకు వచ్చిన ఆలోచన. మీ అందరికి ఓకే అనుకుంటే దాన్ని ముందుకు తీసుకుపోదాం.
శాతవాహన విద్యార్థులతో చెలగాటమా? శాతవాహన విద్యార్థులతో చెలగాటమా? We want! We want!
ఐక్యత కోసం అంటే నేను ఒక రకంలో ఓ పార్టీలు ఉన్నా, దానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే గేటు బయట చేసుకుంటా. కాలేజీలో మీ అందరి కోసం పోరాడాలంటే నేను గవర్నమెంట్ మీద కూడా పోరాడాల్సి ఉంటుంది. ఆ ఉద్దేశంతో అన్ని క్లాసుల్ని, అన్ని సెక్షన్స్ని, అన్ని బ్లాక్స్ని కలిసిపెట్టే ఉండగా Satavahana student university student union అని చెప్పి, సుస్సు అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది.
అది క్లాస్ పెట్టారు అందరూ అన్నకి.
మనకు అన్యాయం చేసేటోనికి సుసు పడాలి.
మనం ఇలా ఈరోజు కలుసుకున్నాం ఎందుకంటే ఫస్ట్ ఇయర్స్ వాళ్ళకైతేనేమో ఫస్ట్ ఇంటర్నల్ పోస్ట్పోన్ చేయాలి. ఎందుకు? Elections internal exam same dates వస్తాయి. మన రిజిస్టర్ దగ్గరికి వెళ్ళినాం, ఏమన్నా అంటే ఓటేయకుండా నడుస్తుంది, మీరు పోతేనే వెళ్తారా? ఇలాంటి మాటలు. భారత రాజ్యాంగం ద్వారా ఇచ్చిన హక్కును ఎవరు కాదనలేరు. విద్యార్థుల భవిష్యత్తు కోసం నిర్మించబడ్డ విశ్వవిద్యాలయాలలో విద్యార్థుల మాటకు విలువ లేనప్పుడు అవి ఎవరి కోసం ఉన్నట్టు, ఎవరు లబ్ధి పొందుతున్నట్టు ఒకసారి ఆలోచించండి. అవునా కదా?
గట్టిగా అవునా? ఇంకా
మీ సమస్యలు ఏంటి అని అడుగుతాడు, దాన్ని కనీసం మేము పరిష్కరించామని చెప్తాడా? చెప్పడు. ఎందుకు? మనం అంటే నిర్లక్ష్యం.
అందరూ ఇక్కడికి మన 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 గుండె మీద మనం చేతేసుకుని ఒక్కసారి ఆలోచన చేయాలి. మన ఫ్యామిలీలు ఏంది, మన కుటుంబాలు ఏంది, మన కథ ఏంది, మనం ఎందుకు వచ్చినాం అనే విషయాన్ని మర్చిపోయి పొద్దుగాల పదిహేను కాగానే అటెండెన్స్ పోతున్నామా లేదా, ఐదు గంటలకు ఎత్తున్నామా లేదా అనే విషయం కానీ ఆగిపోతుంది. ఇక్కడ మన ఫుడ్ ఉంటుంది, బెడ్ ఉంటుంది, మన లైబ్రరీ ఉంటుంది, దీన్ని చదువుకోవాలి, కంప్యూటర్ పర్పస్ లో ఏదో ఒక జాబ్ కొట్టాలి అనే చిన్నది, అది ఏదో కావచ్చు, చిన్న జాబ్ కోసం వచ్చినాం. అది మర్చిపోయి మనం అటెండెన్స్ ఏమైనా పడుతున్నాం అసలు. మనం అసలు మన మన థాట్ మొత్తం మర్చిపోయినాం అసలు. మనం చదువు అనేది చదువు అనేది మర్చిపోయి అటెండెన్స్ ఏమైనా పడుతున్నాం అసలు. ఏ యూనివర్సిటీలో కూడా ఇటువంటి వాస్తవానికి శాతవాహన యూనివర్సిటీ ప్రశాంతమైన వాతావరణం ఎక్కడో దొరకదు. దాన్ని మర్చిపోయి మనం అటెండెన్స్ ఏమన్నా దీని ఏమన్నా దాని ఏమన్నా పడుతున్నాం తప్ప ఏది లేదు ఇక్కడ.